ఇలా రికార్డ్ అయితే అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే వేములవాడలో first time movie public talk ఎలా ఉందో తెలుసుకోవడానికి అయితే వచ్చేసాము. సో మనం డైరెక్ట్ పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం movie ఏ విధంగా ఉంది అనేది. ఎప్పుడు సిటీలోనే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న సిటీలో కూడా సినిమా ఎలా ఉందో తెలుసుకుందాం. సో బ్రో చెప్పండి, movie ఎట్లుంది?
movie కి ఏదన్నా అల్లు అర్జున మజాకా, సూపర్ movie, కత్తి ఖతర్నాక్, ఆ, తోపు తొంగ కొంగ.
ఆ, అంతేనా? ట్విస్ట్లు ఎట్లున్నాయి అన్న సినిమాలో?
ఏ అదిరిపోయే ట్విస్ట్ ఉన్నాయి జంగల్లోనైనా. ఆ గన్ను పట్టుకొని వచ్చే స్టైల్ అన్న మస్తు ఉంటుంది.
ఇంటర్వెల్ సీన్ ఎట్లుంది మరి?
ఏ ఎక్సలెంట్ కదా. దానికి ఏంది అల్లు alluarjun తీసినాక ఇక గిట్టుంది గట్లుంది అని అద్ది అది.
ఆ,
alluarjun అంటే అల్లు అర్జునే ఇక.
ఓకే.
ఆ, alluarjun తీసినాక ఇక గిట్టుంది గట్లుంది అంటే ఏమన్నట్టు అది.
మొత్తా మొత్తానికి మరి సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తున్నావు నువ్వు?
alluarjun తీసిందంటే ఏ సినిమా హైలైట్ ఫైవ్ స్టార్ ఇస్తున్నా, పక్కా హిట్.
సినిమా పక్కా హిట్టేనా?
పెట్టిన దానికంటే ఎక్కువ నా ఎంత పెట్టిరో కానీ
ఎన్ని వేలు సంపాదిస్తుంది అనుకుంటున్నావు? ఎన్ని వేల కోట్లు సంపాదిస్తుంది అనుకుంటున్నావు?
ఎన్ని సంపాదించినా తక్కువనే ఈ సినిమాకైనా.
అంతేనా?
ఆ,
అంటే నువ్వు పక్కా alluarjun ఫ్యాన్ అనుకుంటా.
alluarjun ఫ్యాన్ కాబట్టి చెప్తున్నా.
ఆ.
ఒక బ్యానర్ కూడా లేదు మరి ఈడ.
ఓకే.
అరే.